హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేశాక ఇక భూమి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర పైన బాల్కనీలో నుండి తొంగి తొంగి చూడ్డాన్ని ఇక గగన్ అయితే గమనిస్తాడు. ఇక శరత్చంద్రని ఎలాగైనా సరే ఏడిపించాలి అని చెప్పేసి గగన్ ఇంట్లోకి వెళ్ళిపోతున్న భూమిని పిలుస్తాడు. ఏంటి బావా అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటుంది. శరత్చంద్రతో పాటు ఇక పక్కనే అపూర్వ కూడా బాల్కనీలోకి వచ్చి అలా గగన్ భూమిలను ఇద్దరిని కూడా తొంగి చూస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగను, భూమి మనిద్దరం ప్రేమించుకున్నాం, మనకి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం, మరి మనకంటూ కొన్ని తీపి గుర్తులు ఉండాలి కదా అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. అయితే అని చెప్పేసి ఇక భూమి అలా ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటే, ఇప్పుడు నువ్వు నాకు ముద్దు పెట్టు అని చెప్పేసి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే గగన్కి ముద్దు పెడుతుంది. తర్వాతేమో ఇక గగను అక్కడి నుండి ఎంతగానో సంతోషంగా వెళ్ళిపోతాడు. తర్వాతేమో భూమి లోపలికి వస్తూ ఉంటే ఇక అపూర్వ అయితే, ఏయ్ ఆగు, ఏంటి అర్ధరాత్రనక అపరాత్రనక వాడితో ఆ తిరుగులే ఏంటి, చూడు పెళ్ళి అయిపోయి నువ్వు వాడింటికి వెళ్ళే వరకు కూడా ఇలా తిరగడం మానేయాలి, వాడిని కలవకూడదు అని చెప్పేసి అపూర్వ భూమికి చెప్తూ ఉంటే, నువ్వెవరు పిన్ని నాకు చెప్పడానికి, చెప్పే హక్కు నీకు లేదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర అయితే, నువ్వు మీ పిన్ని మాట విని తీరాల్సిందే, మీ పిన్ని చెప్పినట్టుగా నువ్వు వాడితో అర్ధరాత్రి వరకు బయట తిరగడం, ఇలా ఈ టైంలో ఇంటికి రావడం మానేయాలి అని చెప్పేసి ఇక శరత్చంద్ర భూమికి వార్నింగ్ ఇస్తాడు. ఇక భూమి అయితే బాధపడుతూ అక్కడ నుండి గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక అపూర్వ అయితే భూమిని బాధ పెట్టినందుకు ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.